వైజాగ్ లో రేవ్ పార్టీలు కలకలం రేపుతున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా ఈ మధ్య నిర్వహించిన rave party వ్యవహారం సంచలనం సృష్టిస్తోంది. వీకెండ్ పార్టీ పేరుతో మద్యం, మాదక ద్రవ్యాల మత్తులో యువతీ యువకులు చేసిన రచ్చ ఇప్పుడు రాష్ట్రంలోనే చర్చనీయాంశమైంది. ఈ వ్యవహారంలో పోలీసులు ప్రేక్షక పాత్ర వహించడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రాజకీయ ఒత్తిళ్లకు పోలీసుల చేతివాటం కూడా తోడవడంతో rave party అసలు నిందితులను వదిలిపెట్టి కొసరుగాళ్లపై కేసులు నమోదు చేశారన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
నిబంధనలకు విరుద్ధంగా విశాఖ రిషికొండ బీచ్కు సమీపంలోని శనివారం నాడు విశ్వనాథ్ బీచ్ ఫ్రంట్లో rave party జరిగింది. కాశీ అసోసియేట్స్ కు చెందిన విశ్వనాథ బీచ్ ఫ్రంట్ ఈ ప్రాంతాన్ని పర్యటన శాఖ నుండి లీజుకు తీసుకుంది. ఇక్కడ హట్స్ ఏర్పాటు చేసి త్వరలో పూర్తి స్థాయిలో ప్రారంభించనుంది. ఈలోగా తమ రాజకీయ పలుకుబడిని ఉపయోగించి మద్యం అమ్మకాలకు అనుమతులు తీసుకుని వీకెండ్లో అక్కడ పార్టీలు నిర్వహిస్తున్నారు. వీకెండ్ పార్టీ పేరుతో శనివారం నిర్వహించిన ఈ రేవ్ పార్టీలో మద్యం, మాదక ద్రవ్యాల మత్తులో సుమారు 50 మంది యువతీ యువకులు రచ్చరచ్చ చేశారు. భారీ డీజే సౌండ్స్ తో చిందులు వేస్తూ విశాఖ నగరానికి విష సంస్కృతిని పరిచయం చేశారు. బీచ్ రోడ్లో గోలను గమనించిన స్థానికులు ఆరిలోవ పోలీసులకు ఫిర్యాదు చేశారు. rave party ప్రాంతానికి చేరుకున్న పోలీసులు నిర్వాహకులతో మాట్లాడి వెనుదిరిగారు. పార్టీ నిర్వాహకులు జిల్లా మంత్రి అనుచరుడు, టీడీపీ ముఖ్య నాయకుడి కుమారుడు కావడంతో పోలీసులు కూడా కాసేపు రేవ్ పార్టీను ఆస్వాదించి అక్కడ నుండి వెనుదిరిగారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. విషయం బయటకు పొక్కడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. rave party నిర్వాహకులను, పాల్గొన్న బడాబాబులను వదిలిపెట్టి తూతూ మంత్రంగా కేసులు నమోదు చేశారు. rave party జరిగిన ప్రాంతంలో లభించిన మద్యం సీసాలు, మాదక ద్రవ్యాల ఆనవాళ్లతో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన టాస్క్ ఫోర్స్ పోలీసులకు కళ్లు బైర్లు కమ్మాయి. పార్టీలో మద్యంతో పాటు నిషేధిత గంజాయి, MDMA, cocaine, LSD స్టిక్కర్లను వాడినట్లు టాస్క్ ఫోర్స్ పోలీసుల విచారణలో తేలింది. బీచ్ను పర్యాటక రంగ అభివృద్ధి పేరుతో ఇటీవలే ప్రభుత్వం నుండి లీజుకు తీసుకున్న కాశీ అసోసియేట్స్ పూర్తి స్థాయిలో పనులు ప్రారంభించకముందే ఈ rave party నిర్వహించినట్లు తేలింది. మద్యం అమ్మకాలకు మాత్రమే అనుమతులు తీసుకుని నిబంధనలకు విరుద్ధంగా rave party నిర్వహించినట్లు తేలింది. రేవ్ పార్టీలో పాల్గొన్న సత్యనారాయణ అనే యువకుడిని అదుపులోకి తీసుకుని అతని వద్ద నుంచి 1 గ్రాము MDMA మత్తు పదార్థంతో పాటు నోటి ద్వారా మత్తు కలిగించే LSD స్టిక్కర్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసును మరింత లోతుగా విచారించడానికి రేవ్ పార్టీలో మాదక ద్రవ్యాలు సరఫరా చేసిన వారిపై దృష్టి సారించారు. ఈ పార్టీకు మాదక ద్రవ్యాల సరఫరా చేస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేయడంతో పాటు వారి వద్ద నుండి 1 గ్రాము కొకైన్, 9 గ్రాముల MDMA powder, 5 LSD స్టిక్కర్లను స్వాధీనం చేసుకున్నారు. అయితే రేవ్ పార్టీపై పోలీసులు వ్యవహరించిన తీరుపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పార్టీ నిర్వాహకులు అందులో పాల్గొన్న బడాబాబులను వదిలిపెట్టడంపై విద్యార్థి మహిళా సంఘాలు మండిపడుతున్నాయి.
ఒక rave party లాంటి ఒక విష సంస్కృతి ఒక చోట జరిగింది అని తెలిసినప్పుడు ఇన్వెస్టిగేట్ చేయలేరండి? బాధ్యులు ఎవరో తెలుసుకోలేరా? వాచ్మెన్ అరెస్ట్ చేసి చేతులు దులిపేసుకుంటారండి. దానికోసం వీళ్ళకేమో నక్షత్రాలు, గన్లు, తుపాకీలు, డిపార్ట్మెంటు, బిల్డింగ్లు అవసరం అండి?
ఏముండాలి ఇలాంటివి జరిగినప్పుడు? స్ట్రింజెంట్ యాక్షన్. ఎవడు చేస్తున్నాడు, ఆడు ఎంతటోడైనా అరెస్ట్ చేసి కోర్టులో పెట్టు. ఆ నిజం కాకపోతే కోర్టు వాళ్ళని వదిలేస్తుంది. మీరు మీ డ్యూటీ చేయండి. రేవు పార్టీ లాంటి కల్చర్ విశాఖపట్నంలో ఉండడం అంటే ఇక్కడ ప్రతి కుటుంబం దాని వలన ఎఫెక్ట్ అయ్యే అవకాశాన్ని మనం కొని తెచ్చుకోవడమే.
వెస్ట్రన్ కంట్రీ, ఇతర దేశాల్లో ఉండే విదేశాల విష సంస్కృతిని అంతటినీ కూడా ఈరోజు ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో కూడా ప్రధానంగా చెప్పిస్తున్నారు. వీళ్ళ యొక్క ప్రధాన లక్ష్యం ప్రజలందరినీ, విద్యార్థుల్ని, వాళ్ళందరినీ కూడా తప్పుదోవ పట్టించి వాళ్ళ రాజకీయాలు, వాళ్ళ వ్యాపారాలు, మాదక ద్రవ్య వ్యాపారాలు, రేవ్ పార్టీల పేరుతో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకోవడానికే ప్రధానంగా వీళ్ళు వీటిలో ఉపయోగిస్తున్నారు. డబ్బులు సంపాదించి వ్యాపారంగా ఉపయోగిస్తున్నారు. దీనికి ఎక్కువ శాతం నష్టపోయేది నగరంలో ఉండే యువత, విద్యార్థులు, అమ్మాయిలు. కాబట్టి దీనిపైన సమగ్రంగా విచారణ జరిపించి న్యాయంగా ముందుకు తీసుకెళ్ళాలి.
ప్రశాంతమైన విశాఖలో ఇటువంటి విష సంస్కృతిని పెంచి పోషించడం వల్లనే నగరంలో నేరాలు ఘోరాలు పెరిగిపోతున్నాయని స్థానికులు అంటున్నారు. పోలీసులు సక్రమంగా కేసు విచారణ చేపట్టి బాధ్యులను అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మరి పోలీసులు రేవ్ పార్టీపై ఎలా వ్యవహరిస్తారు? నిర్వాహకులను అరెస్ట్ చేస్తారా, లేక మాదక ద్రవ్యాలు సరఫరా చేసిన వ్యక్తులను అరెస్ట్ చేసి కేసును క్లోజ్ చేస్తారో చూడాలి.